అందరికీ నమస్కారం. Sakhi's Samayam ఛానల్కి స్వాగతం. ముందుగా నా ప్రీవియస్ వీడియో చూసిన మీ అందరికైతే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు కనుక. నెక్స్ట్ ఆ వీడియోలో కొంతమంది అక్క మీ మిషన్ ఏంటని అడిగారు. నా మిషన్ అయితే ఉషా స్టిచ్ క్వీన్ అండి. అది నాకైతే కొంచెం ప్రైస్ ఎక్కువే పడిందండి. నేను బిజినెస్ పర్పస్లో వాడాలని తెచ్చుకున్నాను కాబట్టి నాకు ఆ ప్రైజు అంతా ఎక్కువ అనిపించలేదండి. నేనైతే చాలా బాగా దాన్ని యూజ్ చేసుకుంటాను కాబట్టి పర్వాలేదు. మీరు మీ తగిన బడ్జెట్లో అయితే చూసుకోవచ్చండి. ఏ కంపెనీ అయినా పర్వాలేదు. మిషన్ విషయంలో ఏదైనా ప్రాపర్గా మనం వాడితే ఏదైనా సరే మంచిగా నడుస్తుందండి. మనం వాడకపోతేనే రిపేర్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనము కుట్టడమే కాదండి, టైలరింగ్ చేయడమే కాదు, చిన్న చిన్న రిపేర్స్ కూడా తెలుసుకోగలగాలి. పెద్ద పెద్ద రిపేర్స్ అయితే రావండి మిషన్లో, చిన్న చిన్నవి వస్తాయి. దారాలు ఇరుక్కుపోవడం, క్లీన్ చేయకపోవడం, మిషన్కి ప్రాపర్గా ఆయిల్ లేకుండా డ్రైగా ఉంచడము, మనం కుట్టకుండా అలాగే పక్కన పెట్టడము, దాని ద్వారా మనకి మిషన్ మనం ఎప్పుడైనా కుట్టేటప్పుడు మనకు సతాయిస్తూ ఉంటుంది. ఇది నేను కామెంట్లో మీరు అడిగినప్పుడు చెప్పాలనుకున్నాను, కానీ ఇంత విషయం నేను కామెంట్లో పెట్టలేను కాబట్టి ఈ వీడియోలో చెప్తున్నాను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఈ వీడియోలో ఇంకొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేంటంటే నేను నా పని నా బ్లౌజులు కట్ చేసుకుంటూ మాట్లాడతాను. మీకు నచ్చితే వీడియో చూస్తూ వినండి. అంటే బ్లౌజుల గురించి అయితే ఏం చెప్పాలనుకోవట్లేదండి, ఎందుకంటే అందరూ చెప్తున్నారు రోజుకి ఇన్ని కుట్టండి, అన్ని కుట్టండి, ఇలా కుట్టండి, అలా కుట్టండి. నేను కూడా ఇంకా అలా చెప్పి మిమ్మల్ని బోర్ కొట్టించేలాగా నా వీడియో ఉండకూడదని నేను నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఏమీ చేయలేని వాళ్ళు ఏదైనా చేయాలనుకుంటే టైలరింగే ఆప్షన్ కనిపిస్తుంది కాబట్టి లాస్ట్ వీడియోలో నాకు తెలిసిన సలహా అయితే ఇచ్చాను. ఈ వీడియోలో ఆల్రెడీ టైలరింగ్ చేస్తున్న వాళ్ళకైతే నేను చేస్తున్నాను కాబట్టి, నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలిసిన కొన్ని విషయాలను అయితే చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే మన హెల్త్ గురించి అండి. కుట్టండి, సంపాదించండి అని నేను కూడా అందరిలాగే చెప్పగలను. సంపాదించండి ఎంతవరకు, మన ఆరోగ్యం, మన ఆనందం మన చేతుల్లో ఉన్నంత వరకు. అది వదిలేసి సంపాదించకండి. ఎందుకంటే ఆ సంపాదనలో ఉండే ఆ బిజీలో, సంపాదించాలని బిజీలో ఈ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పోగొట్టుకుంటే అవి మళ్ళా తిరిగి తీ తీసుకురాలేము. ఇల్లుని పిల్లల్ని చూసుకుంటూ చేసే పనే టైలరింగ్. ఇంకా ప్రాపర్గా ఇల్లు వదిలేసి, అంటే వదిలేసాను కాదు, ఇంట్లో ఎవరైనా ఇంట్లో ఇంటిని చూసుకుంటూ ఉంటే మొత్తం బిజినెస్ టైలరింగ్ మీద డిపెండ్ అయిన వాళ్ళకైతే నేను చెప్పట్లేదండి. ఎందుకంటే వాళ్ళది బిజినెస్ పర్పస్లో వాళ్ళు ఇంకా కమర్షియల్ అనమాట, ఫుల్ కమర్షియల్ వాళ్ళు, వాళ్ళకి నేను చెప్పట్లేదు. నేను ఇంటి ఇంటిని పిల్లల్ని చూసుకొని నేను ఏదో ఒకటి చెయ్యాలి, నేను నా ఫ్యామిలీకి సపోర్ట్ చెయ్యాలి అనే వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. ఇది అందరూ అందరికీ వర్తించదు, అందరూ తీసుకోవద్దు.
వాళ్ళకి ఏం చెప్తున్నానంటే, మీరు మీ ఫ్యామిలీని సపోర్ట్ చేయండి మీకు వచ్చే మీ టాలెంట్తో ఏదన్నా. ఇప్పుడు టైలరింగ్ గురించే చెప్తున్నాను నేను. కానీ మీ హెల్త్ని దృష్టిలో పెట్టుకొని చేయండి. ఏ పని అయినా సరే స్ట్రెస్ లేకుండా ఉండదు, అందులో ఇదొకటి కూడా. ఆ స్ట్రెస్ ఎక్కువ తీసుకుని అయితే పని చేయకండి. ఆడుతూ పాడుతూ చేసేలాగే ఉండాలి ఏ పని అయినా సరే. అదే చెప్తున్నానండి, ఆడవాళ్ళకి ఏదైనా నచ్చిందంటే ఇంకా ఆ పీచ్కి డీప్కి వెళ్ళిపోతారు, అది చేసేస్తారు. వాళ్ళ ఆరోగ్యం దృష్టిలో పెట్టుకోరు, సరే తర్వాత చూసుకుందామని. ఈ టైలరింగ్లో కూడా చాలా మనం సఫర్ అయ్యే హెల్త్ ఇష్యూస్ ఉంటాయండి, చూసుకోండి ముందుగా. నేను నెక్స్ట్ వీడియోలో ప్రాపర్గా అంటే నా నేను ఫేస్ చేస్తున్నవి ఏంటని చెప్తాను. ఇది చాలా షార్ట్ వీడియో అండి, ఇది చాలా చిన్న వీడియో కదా, నేను ఇందులో చెప్పాలంటే నాకు సరిపోవట్లేదు టైము. మీ హెల్త్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే కుట్టండి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ ఇల్లు బాగుంటుంది, మనం బాగుంటేనే మన పిల్లలు కానీ మన ఫ్యామిలీ కానీ మన ఇల్లు కానీ బాగుంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. రోజుకి పది కుట్టాలని అయితే టార్గెట్ పెట్టుకోవద్దు, ఒక మూడు నుంచి నాలుగు లేదా ఇంకా ఐదు అంతేనండి. మనం ఇంటి పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తున్నాం అంతే. మొత్తం మన లైఫ్ని త్యాగం చేయకండి. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. Thank you so much అండి. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ప్రాపర్గా నెక్స్ట్ వీడియోలో నాకు తెలిసిన విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకేనండి, thank you so much అండి. నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.